ఏపిలో ఆడపిల్లకు రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు మాజీ మంత్రి ఆర్కే రోజా. తిరుమల శ్రీవారిని ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈమెకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయం వెలుపల ఆర్కే రోజా మీడియాతో మాట్లాడుతూ, నూతన ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు, మానభంగాలతో పాటు ర్యాగింగ్ భూతం పేట్రేగిపోతోందన్నారు. నేరస్తులకు ఇంత ధైర్యం రావడానికి ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. తొమ్మిదేళ్ల అమ్మాయి కనిపించకుండా పోయి అరవై రోజులు కావస్తున్నా ఇంతవరకు ఆ అమ్మాయి ఆచూకీ లభించకపోవడం సిగ్గుచేటన్నారు. జగనన్న పాలనలో ఇలాంటి ఘటనలు చూడలేదన్నారు. నేరం చేసిన వ్యక్తికి దిశ యాప్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో శిక్ష పడేలా గతంలో చూశామని అన్నారు. Madanapalle లో ఫైళ్ల దగ్ధం కేసుపై ఉన్న శ్రద్ధ ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఆ శ్రద్ధ చూపడం లేదన్నారు. పార్టీలు మారేవారికి ఎలాంటి గౌరవమూ దక్కకపోగా వారు చరిత్రహీనులుగా మిగిలిపోతారని ఆమె ఆరోపించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్ లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. నిజంగా చాలా బాధాకరం. ఒక తొమ్మిదేళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేసి ముక్కలు ముక్కలు చేసేశారు. అరవై రోజులు అవుతున్న అమ్మాయి శవాన్ని కూడా ఇంతవరకు తీసుకురాలేకపోయారు. అసలు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సీఎం గారు కానీ హోంమంత్రి గారు కానీ వెళ్ళలేదు అంటే కారణం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే Madanapalle లో ఫైల్స్ దగ్ధమయ్యాయి అనగానే డీజీపీ గారిని స్పెషల్ ఫ్లైట్లో పంపించిన వాళ్ళు ఎందుకు ముచ్చుమర్రికి స్పెషల్ ఫ్లైట్లో డీజీపీ గారిని కానీ లేదా సంబంధిత మంత్రి గారిని ఎందుకు పంపించలేదు నాకు అర్థం కాలేదు. నేను ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పగలను, రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన దృష్టి, ఇంట్రెస్ట్ పక్కన పెట్టి ఆడపిల్లకి రక్షణ కల్పించడంలో, గౌరవాన్ని కల్పించడంలో మీరు ముందుండాలని కూడా వాళ్ళని కోరుకుంటున్నాను.